ఏమండి? అలాగే మొన్న నేను ధర్మవరం వెళ్ళాను, రాజమండ్రి దగ్గర. నిజంగా పిల్లలందరూ రీసెర్చ్ సెంటర్ని ఎంత పెద్దగా హాల్ కట్టారంటే అద్భుతంగా. మీరెంత సుందరంగా కట్టారో వాళ్ళు కూడా అంత సుందరంగా కట్టారండి. దాన్ని కూడా ఓపెన్ చేయడానికి 29వ తేదీ నెల ఆఖరిలో వెళుతున్నాను. పిల్లలందరూ, ఆడపిల్లలు కూడా ప్లాస్టింగ్లు చేశారట. అలాగే మేస్త్రీలు అని అడిగాను, కాదు, కానీ ఎలా ప్లాస్టింగ్ చేశారు? ఆ సున్నం కలిపినప్పుడు సున్నం మోసేసి, చేతులు పొక్కుకుపోయినా ఏమైనా సరే కష్టాలు పడి ఆ సున్నం అంతా మోసేసి వాళ్ళకి ఇచ్చేయడం, ఇసుక అందించడం, పిక్క అందించేయడం అనేది కష్టం. మేము చెయ్యాలి. ఎందుకంటే వాళ్ళంతా చదువుకునే పిల్లలు, కాలేజ్ చదువుకునే పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కలిసి కట్టేశారండి దాన్ని. పెద్ద అది పెద్ద సంఘంలాగా పెద్ద ఆడిటోరియంలో ఉంది అంత పెద్ద హాలు. నేను చూసినప్పుడు ఆశ్చర్యపోయాను, ఎందుకు ఎంత ఎలా చేయగలిగారు అంటే క్షేమాభివృద్ధి, ఒక క్షేమమైన అభివృద్ధి. చూసారా, ఒకప్పుడు వాళ్ళు చిన్ని గదిలో ఉండేవాళ్ళు, చాలా ఇరుగ్గా ఉండేది. ఆఖరికండి వాళ్ళు వాక్యం వినడానికి ఆదివారం లైవ్ పెట్టుకుంటే కూడుకోవడానికి వాళ్ళ ఇంట్లో ఖాళీ లేకపోతే బయటను కూర్చుంటే వర్షం బోర్ను పడుతుంటే గొడుగేసుకుని కూర్చొని లైవ్ వినేవారట, ఆరాధన కూడుకునేవారట. వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు చెప్పుకొని ఇప్పుడు చక్కగా పెద్ద ఆడిటోరియం కట్టేసుకున్నారు వాళ్ళు. అంటే వాళ్ళందరూ ఒకరినొకరు ఆదరించుకోవటం వలన వాళ్ళకి ఎంత క్షేమం కలిగింది. అలా అందరూ 10 మంది ఉన్నప్పుడు 10 మంది చేతులు వేసేవాళ్ళుగా ఉండాలి.